హాయ్ అండి, మీ పిల్లలకి హెల్తీగా బెల్లంతో బీట్రూట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే కేక్ బౌల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని మైదా ఫ్లోర్ వేసుకోవాలండి కొద్దిగా. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మైదా పిండి తీసుకొని మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు బీట్రూట్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బీట్రూట్ ముక్కలు, ఒక కప్పు బెల్లం, 1 కప్ పెరుగు తీసుకోవాలండి. పెరుగు ఇష్టపడని వాళ్ళు ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. 1 tablespoon vanilla essence, half cup oil వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. 1 cup maida powder, 2 tablespoon upma రవ్వ వేసుకోవాలండి. వేసుకొని కట్ చేస్తూ ఇలా ఫోల్డ్ చేస్తూ, కట్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ అయితే కలుపుకుంటూ ఉండాలి. పించ్ ఆఫ్ తినే సోడా వేసుకోవాలండి. మళ్ళీ కట్ చేస్తూ ఫోల్డ్ చేస్తూ ఇలా ఫోల్డింగ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా రెబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కేక్ బౌల్లో ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. బ్యాటర్ని వేసుకున్నాక ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల కేక్ ఎయిర్ గ్యాప్స్ లేకుండా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ కానీ కుక్కర్లు కానీ మందంగా ఉండే గిన్నె ఏదైనా పెట్టుకొని ఇందులో స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ లేకపోతే కప్పు కానీ ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అయితే మీడియంలో పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలండి. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కేక్ బౌల్ని దానిలో పెట్టాలి. ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 30 నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 30 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుంటే 0.5% అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలండి. ఒక టూత్పిక్ తీసుకొని ఒకసారి చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తుంది. కేక్ అయితే బేక్ అయినట్టే అండి. ఇంకా వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది కేక్ అనేది.
ఇప్పుడు కేక్ పైన నేను బీట్రూట్ జామ్ అయితే అప్లై చేస్తున్నాను. ఈ రెసిపీ కావాలనుకుంటే నా ఛానల్లో షార్ట్స్లో అయితే ఉందండి. కేక్ మొత్తం ఇలా జామ్ అయితే అప్లై చేసుకోవాలండి మొత్తం. తర్వాత కొన్ని స్ప్రింకిల్స్ వేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయితే అయిపోయింది కదండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.